కావలి పట్టణంలో గంపగుత్తగా ఒక పార్టీకి విజయం చేకూరుస్తుందన్న బృందావనం కాలనీ ఓట్లలో చీలిక దిశగా ఉందనేది చర్చనీయాంశమైంది. వాస్తవానికి ఉండేది నూట యాభై ఇల్లు, ఓట్లు ఆరేడు వందలలోపే. రెండు వేల తొమ్మిది వరకు కాలనీ ఓట్లు మరోవైపు చూడకుండా వ్యవస్థాపక ముఖ్యులైన మాల్యాద్రి బృందం చేసిన కట్టడిని తొలిసారిగా నాటి తెలుగుదేశం అభ్యర్థి బీదా మస్తాన్రావు కోసం గాదంశెట్టి వేణు గండికొట్టారు. నాడు వేణు ఒంటరిగా చేసిన ప్రయత్నాలకు భారీ సంఖ్యలో కాకపోయినా బహిరంగంగా మద్దతు ఎవరూ ఇవ్వకపోయినా ఓ మోస్తరుగా ఇబ్బంది ఎదురైంది. కాలనీలోని తెలుగుదేశం అభిమానులు స్పందించారు. దీనికి ముందుగా మాజీ కౌన్సిలర్ దివంగత చెక్కా నరసింహ, జ్వాల సుబ్రహ్మణ్యంలు, మధ్య మధ్యలో కందుకూరి సత్యం తీవ్రంగా ప్రయత్నించిన శ్రీరామ్ మాల్యాద్రి బృందం ఏనాదిశెట్టి సహకారం ముందు వీలు కాలేదు. ఆ తర్వాత ఎన్నికల్లో అలేఖ్య తెలుగుదేశం ఎంట్రీతో కొంత చీలిక నెలకొంది. గత ఎన్నికల అనంతరం శ్రీరామ్ మాల్యాద్రికి ఎమ్మెల్యే ప్రతాప్ రెడ్డి కొండబిట్రగుంట చైర్మన్ పదవి కట్టబెట్టడంలో ఉద్దేశం కూడా గంపగుత్తగా ఓట్లు మలుచుకోవడం అనే ప్రచారం సాగింది. అయితే గత రెండు మూడు ఏళ్లుగా మాల్యాద్రి కాలనీలోని వెంకటేశ్వర స్వామి ఉత్సవాలలో గతానికి భిన్నంగా అన్ని పార్టీల వర్గాల నేతలు ఆహ్వానించి గోవిందుడు అందరివాడే అనే భావనలో బృందావనం కాలనీ ఒకే పార్టీకో నేతకో పరిమితం కాదని చాటారు. మరోవైపు అలేఖ్య, శ్రీకాంత్ దంపతులు కూడా తమ కదలికలు కాలనీలో తీవ్రం చేయసాగారు. మాల్యాద్రి కూడా గతానికి భిన్నంగా సడలింపు ఇవ్వడంతో నేడు బృందావనం కాలనీ పలు రాజకీయ నేపథ్యాలతో మూజువాణి ఓటింగ్కు భిన్నంగా బద్దలైంది. కావలి తెలుగుదేశం కొత్త ఇన్ఛార్జిగా కృష్ణారెడ్డి రావడంతో దశల వారీగా వైశ్యులు కలిసి అభినందనలు తెలపడం వెనుక కీలకం మద్దుల నరసింహ అని సమాచారం. అయితే కొండబిట్రగుంట ఆలయ చైర్మన్ శ్రీరామ్ మాల్యాద్రి ఆధ్వర్యంలో అని ప్రచారాలు భారీగా చోటు చేసుకోవడంతో ఇది ఎమ్మెల్యే ప్రతాప్ రెడ్డికి ఊహించని సవాల్ విసిరింది. నమ్మకంగా పనిచేసిన వారిని పక్కన పెట్టి ఆయనకు పదవి లభింపచేయడం వలన సాధించిందేమిటనే గుసగుసలు పార్టీ వర్గాలలో వినిపిస్తున్నాయి. అయితే గత ఓటర్ల సవరణలో కాలనీని రెండు వార్డుల్లోకి విభజించే ప్రక్రియ చేపట్టడంతో దాని వలన నేటి తాజా రాజకీయాల వలన బృందావనం ఓటు పరంగా బద్దలైంది.